హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గం గణపతయే నమః. ఈరోజు మనం ఆదిదేవుడు పార్వతీ తనయుడుగా ఎలా అయ్యాడు అనే విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివాహం అనంతరం పార్వతీ పరమేశ్వరులు మందర పర్వతం పైన దేవశిల్పి విశ్వకర్మచే ఒక దివ్యమైన భవనాన్ని నిర్మింపచేశారు. ఆ దివ్య భవనాన్ని దర్శించడానికి దేవతలు అమరులు సైతం పోటీలు పడ్డారు. స్వయంగా బ్రహ్మదేవుడు నిర్ణయించిన శుభముహూర్తంలో లక్ష్మీనారాయణులు, ఇంద్రాది దేవతలు, సప్తఋషులు, నారదాది మహర్షులు తరలిరాగా పార్వతీ పరమేశ్వరులు ఆ దివ్య భవనంలో గృహప్రవేశం చేశారు. ఆ సందర్భంగా భవనమందు సప్తఋషులు విశ్వశాంతి యజ్ఞాన్ని నిర్వహించి ఒకనాడు దక్షయజ్ఞంలో పరమేశ్వరునికి నిరాకరించబడిన యజ్ఞ హవిర్భాగాన్ని ఇప్పుడు భక్తితో సమర్పించి తమ తప్పులను సరిదిద్దుకున్నారు. ఆ సందర్భంగా నారద మహర్షి తన సందేహాన్ని పరమేశ్వరునికి ఇలా విన్నపిస్తూ, దేవాదిదేవా, యజ్ఞస్వరూపమే నువ్వైనప్పుడు నిన్ను దక్షుడు అతిథిగా ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదనేది భౌతిక సాకు మాత్రమే గాని యజ్ఞపురుషుడివైన నీవు మహర్షుల వేద మంత్రోచ్చారణల ద్వారా ఆహ్వానించబడి ఆ యజ్ఞకుండమునందు యజ్ఞాగ్ని పురుషుని రూపంలో అక్కడ అత్యున్నత స్థానం అలంకరించావు కదా. మరి ఆ యజ్ఞము ఎందుకు విఫలమైనది? అంతటి విధ్వంసం జరిగి ఆ యజ్ఞం అర్ధాంతరంగా ఆగిపోవడానికి కారణం ఏమిటి అని భక్తితో అడగగా పరమేశ్వరుడు అన్ని ప్రశ్నలకు ఒకే ఒక్క మాటలో విఘ్నాధిపతి లేకపోవడమే అని చిరునవ్వుతో జవాబిచ్చారట. అప్పుడు నారదుడు ఆశ్చర్యంతో విఘ్నాధిపత అని అడుగగా, అవును, ఈ సృష్టిలో ప్రకృతి వికృతి ఉన్నట్లే మంచి చెడు కూడా ఉన్నది. ఈ జగత్తులో ఎవరికి నిర్ణయించిన కర్తవ్యాన్ని వారు నిర్వర్తించడమే విధి. అలా విధి నిర్ణయాన్ని అనుసరించి విఘ్నానికి కారకములైన గ్రహములు, భూతప్రేత పిశాచ శక్తులు అజ్ఞాత రూపాల్లో సంచరిస్తూ త్రిలోకవాసులు తలపెట్టిన వారి వారి కార్యములకు అవాంతరములు కల్పిస్తూ ఉంటాయి. అదే వాటి విధి. అయితే ఇట్టి విఘ్నములకు కారకులైన గ్రహశక్తులను అదుపు చేయడానికి అధిపతి లేకపోవడం చేతనే అలా జరిగింది అని చెప్పి మున్ముందు త్రిలోకవాసులు చేయు కార్యములకు ఎట్టి విఘ్నములు సంభవించకుండా సంరక్షించడానికి ఒక విఘ్నాధిపతిని నియమించవలసిన అవసరం ఉన్నది అని పరమేశ్వరుడు సమాధానం చెప్పారు.
అప్పుడు బ్రహ్మదేవుడు, అట్లైన మహాదేవా, నీవు సర్వజ్ఞుడవు, త్రిలోకవాసుల గుణములను తెలిసినవాడువు కనుక నీవే మాలో ఎవరో ఒకరిని విఘ్నములకు అధిపతిగా నియమించవచ్చు కదా అని అన్నారు. అప్పుడు విష్ణువు, మహేశ్వర, విశ్వవ్యాపకత్వ శక్తిగలవాడే విఘ్నములకు అధిపతి అవడం సమంజసం. విశ్వవ్యాపకత్వము లేని పురుషునకు ఆధిపత్యం ఇస్తే ఈ మహావిశ్వంలో ఎక్కడ ఏ క్షణాన ఏ విఘ్నము జరుగునో గమనించి దానిని నివారించలేడు. అలా నివారించగల సమర్థత లేనివాడు విఘ్నాధిపతి అయినా ప్రయోజనం ఉండదు కదా అని చెప్పి, అయినా ఇప్పుడు శివపార్వతులకు జన్మించబోయే కుమారుడు తారకుని సంహరించడం ముఖ్య కార్యక్రమం గదా, ఇక విఘ్నాధిపతి అంటావా? సమయం వచ్చినప్పుడు తనంతట తానుగా ఆయనే అవతరిస్తారు అన్నారు సున్నితంగా. అప్పుడు పరమేశ్వరుడు, ఆ సమయం తప్పక వస్తుంది. అంతవరకు మా దాంపత్య జీవితానికి ఎవ్వరూ భంగం కలిగించరాదు. మా దర్శనం ఎవ్వరికీ లభించదు కనుక ఎవ్వరూ మా కోసం ఇచ్చటకు రారాదు అని ఆజ్ఞాపించారు. మరుక్షణం బ్రహ్మ విష్ణువులతో సహా యావన్మంది తమ తమ లోకాలకు తరలి వెళ్ళిపోయారు. పార్వతీ పరమేశ్వరుల ఏకాంత జీవితానికి భంగం కలగకుండా ఆ భవనం పరుల కంట పడకుండా అదృశ్యమైపోయింది. అనంతరం 100 దివ్య సంవత్సరముల కాలం గడిచిపోయింది. అయినా వారికి సంతానం కలగకపోవడంతో విచారంగా ఉన్న పార్వతీదేవిని పరమేశ్వరుడు, ఎందుకు దేవి చింతిస్తున్నావు అని అడుగగా పరమేశ్వరి నిట్టూర్చి, ప్రభు, నేను స్త్రీ స్వరూపిణినే కదా. స్వభావరీత్యా నాకు మమత మాతృత్వము సహజగుణములే కదా ప్రభు. లోకమాతనైనా నేను మీ పుత్రునికి మాతను కాలేకపోయాను. జగదీశ్వరుడైన పరమేశ్వరునికి అర్ధాంగినైనా సర్వజగత్తుకి తల్లినైనా ఇంకా నేను సంతానవతిని కాలేదంటే నాకు విచారం కాక సంతోషం ఎలా ఉంటుంది ప్రభు అన్నది బాధగా. ఈశ్వరుడు మందహాసం చేస్తూ, మాయ మాయాదేవినే మాయలో పరిభ్రమింపజేస్తున్నది జగన్మాయ అంటూ, పరమేశ్వరి, నీ కోరిక నెరవేరాలంటే మేరుపర్వతమునందు నియమనిష్టాగరిష్ఠురాలివై పరబ్రహ్మము యొక్క కృపాకటాక్షం కోసం తపస్సు చెయ్యి. పరబ్రహ్మము యొక్క అనుగ్రహంతో నువ్వు సంతానవతివి తప్పక కాగలవు అని చెప్పగా పరమేశ్వరి సంతోషించి, కృతజ్ఞురాలిని ప్రభు అని ఒక శుభముహూర్తంలో లోకహితం కోరి సంతానాపేక్షతో తపస్సు చేయడం ప్రారంభించింది. అలా పరమేశ్వరి తపస్సు పండువలే పక్వానికొచ్చింది. ఆ తల్లి తపోశక్తితో మేరుపర్వతం పరమ పవిత్రమైనది. ఒక శుభక్షణంలో కోటి సూర్యప్రభాసమానమైన మహాప్రకాశం ఆమె జ్ఞాననేత్రమందు ప్రత్యక్షమైంది. పరమేశ్వరి, తపస్సును లోకాలకి ఆదర్శమార్గం చేసిన నీ యందు ప్రసన్నుడనైనాను. జగత్తుకే తల్లివైన నీ ముచ్చట తీర్చడానికి నేను త్వరలో సాకారుడిగా అవతరించి నీ పుత్రుడిని కానున్నాను అన్నారు ఆ పరబ్రహ్మ. అప్పుడు పరమేశ్వరి పరమానంద భరితురాలవుతూ, కృతజ్ఞురాలిని దేవా, నీవే స్వయంగా నా పుత్రుడిగా జన్మించబోవడం నా అదృష్టం అన్నది తన్మయత్వంతో. మీరు అవతరించే ఆ శుభతరుణం కోసం నిరీక్షిస్తాను అని వినమ్రంగా పలికింది దేవి భక్తితో. ఈ విధంగా పార్వతీదేవి ఆదిదేవుడినే పుత్రునిగా వరం పొందింది. మరి ఆదిదేవుడు మట్టి వినాయకునిగా ఎందుకు ఆవిర్భవించారు అనే విషయాలను గురించి మరుసటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.